కాకినాడ మీ మేము ఈరోజు ఇక్కడ మీట్ అయ్యి మా బాధను ప్రెస్ సోదరులతో మేము చెప్పుకుంటున్నామండి మేము జగన్ గారి ప్రభుత్వంలో నాలుగు సంవత్సరాలు పనిచేసామండి అయితే రాజీనామా ఇచ్చాం మేము ఇవ్వలేదని చెప్పట్లేదండి కానీ జగన్ గారి ప్రభుత్వం మరలా వస్తుందమ్మా మీరు రాజీనామా చేయండి మళ్ళీ మీ ఉద్యోగాలు మీకు వస్తాయి అంటేనే అని కార్యకర్తలు కార్యకర్తలు వైసీపీ నాయకులు చెప్పారండి అందుకని మేము రాజీనామా ఇచ్చాం తప్పండి మేము ఇష్టపూర్వకంగా ఇవ్వలేదు సార్ నాలుగు సంవత్సరాలు ఎన్ననక వానక గొడ్డులా పని చేసాం సార్ ఐదు వేల రూపాయలకి కరోనా టైంలో ఇంటింటికి కాయగూరలు అందించాం సార్ మెడిసిన్ అందించాం సార్ అలాగే ఎవరు కూడా ఈ రోజుని కనిపించే నాయకులు ఎవరు కూడా ఆ రోజు కనిపించకపోయినా మేము ముందు ఉన్నామమ్మా అని అరవై కుటుంబాలు డెబ్బై కుటుంబాలు ఎనభై కుటుంబాలకి ఎంతో సర్వీస్ చే సార్ మా భర్తలు మా పిల్లలు అమ్మ డ్యూటీకి వెళ్తున్నాం కరోనా వస్తుందంట మళ్ళీ నువ్వు ఇంట్లోకి వస్తే మాకు అంటుకుంటదేమో భర్త పిల్లలు దాపలంటే మేము ఆగలేదు ఈ ఐదు వేలు రేపు పొద్దున్న పదివేలు అవుతుంది పర్మినెంట్ అవుతుంది అని చెప్పి మేము ఇందులోకి వెళ్ళాం సార్ ఈ రోజు నాడు ప్రతి ఒక్కరు రాజీనామా మిమ్మల్ని ఎవరు చేయమన్నారు ఎవరు చేయమన్నారు అంటే ఆ రోజు నాడు మేము ప్రభుత్వంలో పనిచేస్తున్నాం కదా చేయకపోతే మళ్ళీ ఆ ప్రభుత్వం వస్తే పెట్టుకొని అన్నారు కదా అందుకని చేసాం సార్ ఎవ్వరు కూడా ఇష్టపూర్వకంగా చేయలేదు సార్ ఈ పార్టీ అంటే ఇష్టము ఆ పార్టీ అంటే ఇష్టంగా మేము మాట్లాడలేదు మేము కేవలం ప్రజలకి సర్వీసు సేవ చేయడానికి మాత్రమే విధుల్లోకి వచ్చాం సార్ మమ్మల్ని అర్థం చేసుకోండి మా పొట్టలు కొట్టకండి మేమందరము కూడా వైసీపీ నాయకులు వైసీపీ నాయకులు కూడా మాకు ఫోన్ చేసి అమ్మ ధైర్యంగా ఉండను కూడా ఒక మాట చెప్పలేదు సార్ మా బాధ అమ్మ పేరు నవరికి చెప్పుకోవాలి సార్ చెప్పండి సార్ మాకేం కావాలి మాకు న్యాయం చేయాలి సార్ మన మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మా కాకినాడ వాలంటీర్స్ ఇంకా ఎక్కడెక్కడ వాలంటీర్స్ ధర్నాలు చేస్తున్నారో వాళ్ళందరూ దిగిపోయి తీసుకొని మళ్ళీ మా కుటుంబాలు మా మా పోస్టులు మా వాలంటీర్ సర్వీస్ ఏదైతే సేవ ఉందో అది మాకు అప్పగించి మా జీతాలు మా జీతాలు అనకూడదు సార్ తప్పు సార్ మా గౌరవవేతన మాకు ఇచ్చి మమ్మల్ని ఆదుకోవాలని మా కుటుంబం ఇప్పుడుకి వచ్చి కలెక్టర్ ఆఫీస్ అంటే ఏంటో నాకు తెలియదు సార్ ఇప్పుడు మా ఆయన గారే వస్తారు ఈరోజు కలెక్టర్ ఆఫీస్ దే ధర్నాలు చేస్తున్నాం అంటే సార్ సార్ ఇంకా మేము అలాంటి నిర్ణయాలు ఏమీ తీసుకోలేదు సార్ కానీ ప్రభుత్వం అనేది ఏం ఆలోచిస్తుంది మంత్రులు చాలా మంది మంత్రులు దీని మీద సమీక్ష చేస్తున్నారు వాళ్ళ రిపోర్ట్ ఏమొస్తుందని చూస్తున్నాం సార్ వెహికల్ తో మమ్మల్ని అందరినీ ఆదుకోండి సార్ ఇంకా మా ఫ్రెండ్స్ అందరూ చాలా మంది వాలంటీర్స్ ఉన్నారు వాళ్ళ బాధలు కూడా మీరు వినండి